హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కనుమ పండుగ రోజున స్పెషల్గా చేసుకునే natukodi pulusu ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ స్పెషల్ మసాలా పొడిని వేసి ఇలా natukodi pulusu వండి చూడండి, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. 100% the best natukodi pulusu అని చెప్పొచ్చండి. ఈ రెసిపీని చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ natukodi pulusu ragi sangati, గారెలు, రైస్, దోశ, పూరీలోకి అద్దరిపోతుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇక్కడ 2 కిలోల నాటుకోడిని తీసుకొని ఇలా మీడియం సైజులో ముక్కలను కట్ చేయించుకున్నాను. చూడండి, నేనైతే నాటుకోడి పైన ఉన్న స్కిన్ని సపరేట్ చేయించుకున్నాను. మీకు కావాలంటే స్కిన్తో అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నాటుకోడి మాంసంను శుభ్రంగా 3-4 సార్లు కడిగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ను కుక్కర్లో వేసుకోవాలి. కోడిపుంజు మాంసం ముదురుగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. చికెన్ను కుక్కర్లో వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, ముక్కలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు స్పెషల్ మసాలా కోసం మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 ఇంచుల దాల్చిన చెక్క, 7 లవంగాలు, 2 నల్ల యాలకులు, 3 స్టార్ ఫ్లవర్స్, ఒక చిన్న జాజికాయ ముక్క, 20 నల్ల మిరియాలు, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మసాలా దినుసులు ఇలా దోరగా వేగి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల గసగసాలను వేసుకోవాలి. గసగసాలు చిట్పట అనేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులు ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో వేసుకోవాలి. రోట్లో వేసుకున్న తర్వాత ఇలా మెత్తని పొడిలా నూరుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పొడిలా నూరుకున్న మసాలా పొడిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో స్టీమ్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. చూడండి, నాటుకోడి మాంసం ఇలా మంచిగా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకును తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వేసుకోవాలి. తరువాత 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కచ్చా పచ్చాగా నూరుకొని ఫ్రెష్గా వేసుకోవాలండి. అప్పుడే పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇలా మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకుంటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను నీళ్లతో సహా వేసుకోవాలండి. ముందు వాటర్ని వేసుకున్న తర్వాత ముక్కలను కూడా వేసేసుకోవాలి. చూడండి, నేను ఈ పులుసులో సపరేట్గా నీళ్ళంటూ పోయడం లేదండి. చికెన్ ఉడికించిన నీళ్లతోనే ఈ నాటుకోడి పులుసును తయారు చేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకుని మూత పెట్టుకుని 4 లేదా 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, కిచెన్ అంతా కూడా మంచి అరోమాతో నిండిపోయిందండి. నాటుకోడి పులుసు మంచి మసాలా ఫ్లేవర్స్తో గుమగుమలాడే రుచితో అద్దరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో 1 టీ స్పూన్ నాటుకోడి మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. కొత్తిమీర తరుగును వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కొత్తిమీర తరుగు మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 2 నిమిషాల తర్వాత నాటుకోడి పులుసులో ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చికెన్ ముక్కను తీసుకుని ఇలా కట్ చేయాలి. చూడండి, నాటుకోడి పుంజు ముక్క ఎంత చక్కగా మెత్తగా ఉడికిందో. అంతే అండి, గుమగుమలాడే రుచితో నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. నాటుకోడి పులుసు పేరు వింటేనే నోట్లో నుండి నీళ్లు ఊరాల్సిందేనండి. నాటుకోడి లవర్స్ తప్పకుండా ఒక్కసారి ఈ నాటుకోడి పులుసును ఇలా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ నాటుకోడి పులుసును కనుమ పండుగ రోజున తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.